మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార కేసుపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ వ్యవహారాన్ని భారత అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం కాసేపట్లో విచారించనుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార కేసుపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. ఈ వ్యవహారాన్ని భారత అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా తీసుకుంది. ఎటువంటి తీర్పు రాబోతుంది అనేది అంతటా ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి. పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ నుండి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ శ్రీకాంత్. మనం చూస్తున్నాం యావత్ దేశాన్ని కదిపేసినటువంటి కుదిపేసినటువంటి అంశం ఏదైనా ఉందంటే కోల్కతా సిచ్యువేషన్. ఇప్పటికీ అది జరిగి చాలా రోజులు అవుతోంది, కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. కొంతమంది దీంట్లో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది ఏమో అత్యాచారం జరిగిందని, లేదు జరగలేదని, ఇట్లా చాలా కారణాలు కూడా వింటున్నాం సోషల్ మీడియా వేదికగా కావచ్చు, అనేక వ్యక్తుల దగ్గర నుంచి, విశ్లేషకుల దగ్గర నుంచి. ఈ రోజు న్యాయస్థానం సుమోటోగా తీసుకుని విచారణ జరగబోతుంది కదా, ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు తీర్పు?
Asha, good morning. So supreme court సుమోటోగా తీసుకుందంటే ఈ కేసు తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మరి కాసేపట్లో దీనికి సంబంధించి విచారణ జరగబోతోంది. జస్టిస్ డివై చంద్రచూడ్ ఆధ్వర్యం నేతృత్వంలో బెంచ్ ఈ రోజు తీర్పు, ఎట్లాంటి తీర్పు రాబోతోంది, ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. సో ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా ఉరి తీయాలన్నటువంటి డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఏమైనా చేసుకోండి, అతను ఉరి తీసినా మాకేం ఇబ్బంది లేదంటూ తన సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో నిందితుడు, ప్రధానమైనటువంటి నిందితుడు ఆ సంజయ్ రాయ్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. అంతేకాదు, ఈ కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనలో సంజయ్ రాయ్ గురించి కొన్ని కొత్త విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. తన అత్త ఎవరైతే దుర్గాదేవి ఉన్నారో ఆమె కూడా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. సో తన కూతుర్ని పెళ్లి చేసుకొని తన గర్భం దాల్చినప్పుడు తనను కొట్టినటువంటి నేపథ్యంలో ఆ గర్భస్రావం కూడా జరిగింది. సో అట్లాంటి దుర్మార్గుడు సంజయ్ రాయ్ ఒక సైకో లాంటి బిహేవియర్ ఉంది. తన కూతుర్ని కూడా ఎటు పడితే అటు కొట్టేవాడని చెప్పేసి కూడా కొన్ని కీలకమైనటువంటి కోణాలు బయటకు వస్తున్నాయి. అంతేకాదు, అతనితో మా సంబంధాలు చాలా దారుణంగా ఉన్నాయి. మొదట 6 నెలలంతా బాగానే ఉన్నా కానీ వాళ్ళ కూతురు ఎవరైతే 3 నెలల కూతురు ఉన్నారో ఆమెను కొట్టడంతో 3 నెలల గర్భవతిగా ఉన్నటువంటి కూతురుకు గర్భస్రావం జరిగింది. సో సంజయ్ రాయ్ మంచివాడు కాదు, అతని వెనకాల ఎవరున్నా కానీ వాళ్ళందరినీ శిక్షించాలి, మరి ముఖ్యంగా ఉరి తీయాలన్నటువంటి డిమాండ్స్ ఈ రోజు వినిపిస్తున్నాయి. బట్ ఒక సుప్రీం కోర్టు సుమోటోగా ఎమర్జెన్సీగా కేసును తీసుకుందంటే ఆశ, ఈ కేసు తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి నిరసనలు. ఇప్పటికే అటు అంటే డాక్టర్స్ మొత్తం కూడా ఒక స్ట్రైక్స్ చేస్తున్నారు, ఖచ్చితంగా శిక్ష పడాలి అన్నటువంటి ఉద్దేశంతో. సో మరి ముఖ్యంగా దీనికి సంబంధించి ఆ కళాశాల మాజీ ప్రిన్సిపల్ కూడా ఇప్పటికే సిబిఐ ముందు హాజరవుతున్నారు. అయితే వీళ్ళ వెనకాల ఎవరున్నారు? నిందితుల పూర్తి మిగతా నిందితుల పేర్లు బయటికి రావడం లేదు. దాదాపు 40 మందికి దీంట్లో సిబిఐ నోటీసులు ఇవ్వడం జరిగింది. విచారిస్తున్న 40 మందిని కూడా విచారిస్తున్నారు. బట్ ప్రధానంగా సంజయ్ రాయ్ తో పాటు ఆ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే మాజీ ప్రిన్సిపల్ ఉన్నారో ఆ ప్రిన్సిపల్ పైన కూడా దీంట్లో విచారణలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు బయటకు వస్తాయా అన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో మరోవైపు ఈ అత్యాచార ఘటనకు సంబంధించి ఇప్పటికే సిబిఐ ప్రశ్నల వర్షం కురిపించింది. వెంటనే ఎందుకు రాజీనామా చేయలేదు అంటూ కూడా మాజీ ప్రిన్సిపల్ పైన సిబిఐ ప్రశ్నల వర్షం కురిపించింది. వైద్యురాలు మరణ విషయం తెలిసిన వెంటనే ఆయన పోషించినటువంటి పాత్ర ఏంటి అన్నది కూడా సిబిఐ అటు సందీప్ ఘోష్ ని అడగడం జరిగింది. సో ఘటన తర్వాత ఎవరెవరు స్పందించారు, ఎవరెవరు ఆయనను సంప్రదించారు, అంతేకాదు ఎవరైతే విక్టిమ్ బాధితురాలు ఉన్నారో బాధితురాల తల్లిదండ్రుల్ని దాదాపు 3 గంటల పాటు కనీసం డెడ్ బాడీ చూపించడానికి కూడా అవకాశం ఇవ్వలేదు పోలీస్ అధికారులు కానీ హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ. ఎందుకు అంతసేపు వెయిట్ చేయించారు అన్నటువంటి క్వశ్చన్ కూడా సిబిఐ సంధిస్తోంది. మరోపక్క ఇప్పటికే మనకు తెలుసు పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించేందుకు కూడా దానికి కోర్టు సిబిఐకి అనుమతించింది. సో దీంట్లో భాగంగా ఘోష్ ని కూడా కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు అడిగినట్టుగా కొన్ని బయటకు అయితే వస్తున్నాయి. సో ఆసుపత్రిలో చోటు చేసుకున్నటువంటి మరణం ఏదైతే ఉందో ముందు దాన్ని ఆత్మహత్యగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అన్నది ఒక ప్రశ్న. ఎవరి సలహా మేరకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కుటుంబ సభ్యులకు ఇచ్చారు అన్నది ఒక వాదన. మరోవైపు పశ్చిమ బెంగాల్ లో ఒక ఎంపీ, టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సొంత పార్టీ ఎంపీఏ అక్కడ ఈ హాస్పిటల్ ప్రిన్సిపల్ తో పాటు పోలీస్ కమిషనర్ ని కూడా కస్టోడియల్ తీసుకోవాలి, సో తీసుకొని విచారించాలి అంటూ కస్టోడియల్ ఎంక్వైరీ తీసుకొని విచారించాలి అంటూ కూడా ఆయన ఒక సంచలనమైన పోస్ట్ చేయడం జరిగింది. బట్ పశ్చిమ బెంగాల్లో చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ పొలిటికల్ వాతావరణం కనిపిస్తోంది. సో ఎవరైతే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళకు నోటీసులు వస్తున్నాయి, ఎవరైతే నిరసన తెలుపుతున్నారో వాళ్ళకు నోటీసులు వస్తున్నాయి. సో ఈ డాక్టర్ హత్య కేసులో, అత్యాచారం హత్య కేసులో చాలా అనుమాన కోణాలు మాత్రం బయటకు వస్తున్నాయి. సో దీంట్లో ఇంకొక అంశం ఏంటంటే దీనికి సంబంధించి సిబిఐ అడుగుతున్నటువంటి ప్రశ్నలు, నేరం జరిగినటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని కంప్లీట్ డెస్ట్రాయ్ చేసినటువంటి పరిస్థితి, అంటే క్రైమ్ సీన్ లో సాక్ష్యాధారాల్ని తారుమారు చేయడం నేరం. సో ఇట్లాంటి నేరం అని తెలిసి కూడా అక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ సిమెంట్ వర్క్స్ చేయడం, సో అది కూడా మాజీ ప్రిన్సిపల్ ని సిబిఐ అడిగినటువంటి ప్రశ్న.
ఇంకొకటి, దీంట్లో ఆ పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో చనిపోయిన విషయం వీళ్ళకి తెలిసిన తర్వాత ఒక గంట వరకు కూడా సమాచారం ఇవ్వలేదు. ఎందుకు ఆ గంట సేపు జాప్యం చేయాల్సినటువంటి అవసరం ఏంది? అసలు క్రైమ్ సీన్ ఎక్కడ జరిగింది, తర్వాత బాడీని ఎక్కడికైనా షిఫ్ట్ చేశారా అన్నది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి చాలా అనుమాన కోణాలు బయటకు వస్తున్నాయి. సిబిఐ అడుగుతున్నటువంటి ప్రశ్నల్లో చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. అందుకే ఈ కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా సీరియస్ గా మరి సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా హాస్పిటల్లో అంటే వర్క్ ప్లేస్ లో ఏ అమ్మాయికైనా ఆడపిల్లకైనా వర్క్ చేసేటువంటి ప్రదేశంలో చాలా భద్రత అవసరం. ఎందుకంటే వర్క్ ప్లేస్ అనేది అది ఇంటితో సమానంగా ఉంటుంది, అంత సెక్యూరిటీ ఉంటుంది. సో అట్లాంటి వర్క్ ప్లేస్ లో ఈ హాస్పిటల్లో భద్రత ఎంతవరకు ఉంది అన్నది కూడా ఒక ప్రశ్న. ఇంకొకటి, ఈ ఘటన జరగగానే ఎందుకు రాజీనామా చేయలేదు, ఎట్లాంటి చర్యలు చేపట్టారు అన్నది కూడా ప్రిన్సిపల్ అడుగుతున్నటువంటి ప్రశ్న. అంటే అంతేకాదు, ఏదైతే డెడ్ బాడీ దొరికినటువంటి ప్లేస్ ఉందో ఆ డెడ్ బాడీ దొరికిన ప్లేస్ పక్కన ఉన్నటువంటి గదులకు అప్పటికప్పుడే, ఇందాక ఆశ మనం చెప్పుకున్నట్టు అప్పటికప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అంటే సిమెంట్ వర్క్ చేయడం స్టార్ట్ అయింది. వెంటనే ఎందుకు మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అని కూడా సిబిఐ ప్రశ్నిస్తోంది. ఇంకా గత 4-5 రోజుల వరకు అర్ధరాత్రి వరకు కూడా సిబిఐ ఇట్లాంటి ప్రశ్నల్ని అడిగింది. అంతేకాదు, దీనికి సంబంధించి ఇప్పటికే గతంలో నిర్భయ ఎవరైతే ఢిల్లీ వీధుల్లో, రోడ్లో, రన్నింగ్ బస్సులో జరిగినటువంటి అత్యాచారం 10 సంవత్సరాల కింద మనందరికీ తెలుసు, దేశం మొత్తాన్ని కూడా కబలించింది. సో వాళ్ళ అమ్మ కూడా ఈ రోజు అవే ప్రశ్నలు సంధిస్తోంది, మమతా బెనర్జీని ప్రశ్నిస్తోంది. ఒక ప్రభుత్వం చట్టం తన చేతుల్లో ఉంది, లా అండ్ ఆర్డర్ తన చేతుల్లోనే ఉంది. సో అట్లాంటి ప్రభుత్వం ఈ రోజు రోడ్డు పైకి నిరసన తెలపడం, దీదీకి కూడా చాలా ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ఎందుకు ఎవరిని వెనకేసుకొస్తోంది విక్టిమ్లను అంటే ఇక్కడ
సోషల్ మీడియాలో కూడా దీదీపై ప్రశ్నల వర్షం కురుస్తోంది. ఏకంగా కాల్ చేయాలి, చంపేయాలన్న కామెంట్స్ కూడా మనం వింటున్న వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరుగుతోంది. కానీ శ్రీకాంత్, ఈ రోజు ఏదైతే విచారణ జరుగుతుందో సుమోటోగా సుప్రీంకోర్టులో, ఇప్పటి నుంచైనా ఇటువంటి అఘాయిత్యాలకి పాల్పడాలన్నా సరే భయం కలిగే విధంగా తీర్పు ఉండాలి, విచారణ జరగాలి అనేది చాలా మంది కోరుకుంటున్నటువంటి విషయం.
ఎస్ ఆశ, ఎందుకంటే ప్రతి సోషల్ మీడియా యాంగిల్లో మీరు అడిగారు కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న ఏంటి, ఇట్లాంటి శిక్షలు, ఇట్లాంటి క్రైమ్స్ జరిగినప్పుడు శిక్ష అనేది ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటే మిగతా ఆడపిల్లలకు ధైర్యంగా ఉంటుంది. చట్టాల్లో కొన్ని మార్పులు రావాలి అండ్ వెంటనే శిక్షలు అమలు పరచాలి. అప్పుడు నేరం చేసే వాడికి ఒక భయం ఉంటుంది. సో బహుశా ఈ రోజు దేశం మొత్తం కోరుకునేటువంటి ఒక తీర్పు వస్తుందేమో అన్నది మాత్రం ఎదురు చూడాలి. ఆడపిల్లలు కూడా కొంత ధైర్యంగా రోడ్డు పైకి వచ్చి తిరిగేటువంటి పరిస్థితులు కూడా రావాలి అంటూ కూడా కొన్ని వాదనలు ఈరోజు సోషల్ మీడియా వేదికగా కనిపిస్తోంది. మరి ముఖ్యంగా మొత్తం పశ్చిమ బెంగాల్ టార్గెట్ గా ప్రస్తుతానికి అన్ని వేలు కూడా అటే చూపిస్తున్నాయి.
రైట్,
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సైతం రాజీనామా కోరే వాళ్ళ వేలు విరుగుతాయంటూ కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు ఆ టీఎంసీ నుంచి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఆ రాష్ట్ర మంత్రి ఉదయన్ గుహ చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మమతా బెనర్జీ రాజీనామా గురించి ఎవరైనా మాట్లాడితే వేళ్లు విరగొడతామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వీడియో కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మమతా బెనర్జీ పైన ఎవరైతే విమర్శలు దిగుతూ ఆమెను వేలెత్తి చూపుతున్నారో, ఆమె రాజీనామా కోరుతున్నారో వాళ్ళకు విజయం దక్కదు, మమత వైపు చూపే వేళ్లన్నీ కూడా విరగొడతా నలిగిపోతాయంటూ కూడా కొన్ని సంచలనమైనట్టు కామెంట్ చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ చేతిలో పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ చేతిలో పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఈరోజు రోడ్డు పైకి వచ్చి నిరసన తెలిపితే సాధారణ పరిస్థితి. అసలు ఏం కన్వే చేయదలుచుకున్నారు? ఎవరికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి నిరసన తెలుపుతున్నారు? ఎవరి కోసం నిరసన తెలుపుతున్నారు? న్యాయం చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు నిరసన తెలపాల్సినటువంటి అవసరం ఏంటి? చాలా ప్రశ్నలు బయటకు వస్తున్నాయి ఆశ. సో చాలా అనుమానాలు ఉన్నాయి.
Yes,
ఎవరిని రక్షణ కలుపుతోంది, ఎవరిని కాపాడే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది? సో దీదీ చుట్టూ మాత్రం చాలా ప్రశ్నలు కనిపిస్తున్నాయి ఆశ.
right Srikanth, thanks for the update.